భూ సమస్యలకు ప్రధాన కారణం ప్రభుత్వమే అన్నారు బీజేపీ MP Etela Rajender. ధరణి సమస్యలు భూభారతి పరిష్కరించిందా అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశంలో ఈటల పాల్గొన్నారు. భూ సమస్యలపై సమగ్రంగా చర్చించి తీసుకొచ్చిన భూభారతి చట్టంలో అఫిడవిట్ ఎందుకు పెట్టారని ఈటల ప్రశ్నించారు. భూభారతి వచ్చిన తర్వాత కూడా రైతుల నుంచి 70 లక్షల వినతి పత్రాలు వచ్చాయని, చట్టాలు అమలు చేయడంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక భూ సమస్యలు పెరుగుతున్నాయని ఈటల అన్నారు.
ఈ అన్ని సమస్యలకు కారకులు కంప్యూటర్లు, సాఫ్ట్వేరు, కేవలం అధికారులు మాత్రమే కాదు, దీన్ని నడిపే ప్రభుత్వం. సమగ్రంగా చర్చించిన తర్వాతనే భూభారతి వచ్చింది. ఓకే, వస్తే అఫిడవిట్ ఎక్కడ కోసం పడ్డది? ఇది ఎందుకు పెట్టినట్టు అఫిడవిట్? ఎవరు పెట్టినట్టు అది? రెండు, ఇది రిజిస్టర్ కావాలంటే 30 ఏళ్ల క్రితం కొనుక్కున్నాడు ఇవాళ వాల్యూ ప్రకారం రిజిస్టర్ చేసుకునేటువంటిది ఎందుకు వస్తుంది చెప్పండి మీరు? ఒక 80% విధంగా పరిష్కారం అంటే మళ్ళీ ఇవాళ మళ్ళీ భూభారతి వచ్చిన తర్వాత కూడా 70 లక్షల మంది దరఖాస్తు చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందో మనం ఆలోచన చేసుకోవాలి. అంటే ఎంత విఫలమైందో. భూముల వాల్యూస్ పెరిగిన తర్వాత గీ దళితులకు గింత వాల్యూ భూములు ఎందుకున్నాయని చెప్పి ఇలా అనేక రకాల గుంజుకుంటున్నారు.